నమస్తే, NSB NEWSకు స్వాగతం. నేను మీ శరత్. సాంఘిక సంక్షేమ శాఖ హాస్టలే తన జీవితానికి పునాది పడిందని, కష్టపడి పనిచేసి చదువుకునే అలవాటును చేసిందని Principal Commissioner Income Tax of Hyderabad Bodala Koteswararao అన్నారు. ఒంగోలు ఎన్టీఆర్ కళాక్షేత్రంలో జరిగిన సన్మాన సభలో ఆయన తన జీవితంలో జరిగిన అనేక సంఘటనలను గుర్తు చేసుకున్నారు. ఈ సందర్భంగా ఆయనను ఘనంగా సత్కరించారు. హాస్టల్ లైఫ్ తన జీవితానికి పునాదిగా మారిందని, కష్టించే తత్వం ప్రతి ఒక్కరూ అలవర్చుకుంటే జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారని ఇన్కమ్ ట్యాక్స్ కమిషనర్ బోదాడ కోటేశ్వరరావు అన్నారు. ఎన్టీఆర్ కళాక్షేత్రంలో జరిగిన సన్మాన సభలో బోదాల కోటేశ్వరరావు జీవితం పలువురికి ఆదర్శం కావాలని పలువురు వక్తలు కొనియాడారు. ఈ కార్యక్రమానికి ఏబిఎం విశ్రాంత ప్రిన్సిపల్ టిఎస్ఎస్ సింగ్ అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు మాట్లాడుతూ దళిత సమాజం కోసం ఎంతో త్యాగం చేశారని, ఎంతోమంది ఎదుగుదలకు ప్రత్యక్షంగా పరోక్షంగా ఆయన దోహదపడ్డారు అని అన్నారు. ఎంతోమంది పేద విద్యార్థులను ఆయన ఆదుకున్నారని, సాంఘిక సంక్షేమ శాఖ హాస్టల్ విద్యార్థులు అంటేనే ఆయనకు ఎంతో ఇష్టమని, వారి ఎదుగుదలకు బోదాల కోటేశ్వరరావు కృషి చేశారని అన్నారు. విశ్రాంత జీవితం ప్రజా క్షేమం కోసం, ప్రజల కోసం ఆయన కృషి చేస్తారని, ముఖ్యంగా దళిత సమాజం కోసం ఆయన పాటుపడాలని కోరారు. ఈ కార్యక్రమంలో Patibandla Anandarao, Kathi Kalyan, Nokathoti Baburao, Peter, Ratnakar, Salman, Harshapreetham Dev, social welfare hostel old students నాయకులు అంకయ్య, గోవర్ధన్, స్నేహితులు పాల్గొని బోదాల కోటేశ్వరరావును ఘనంగా సత్కరించారు.
దొనకొండ మండలం
చిన్నపిల్ల కోరుతున్నాము.
కందుకూరు నుంచి మన హాస్టల్లో చదివి వార్డెన్గా వచ్చిన రమేష్ సాల్వాతో సన్మానిస్తున్నారు. ఓల్డ్ స్టూడెంట్
మున్నంగి రమేష్ అన్న.
లెక్చరర్ మోషే. అదేవిధంగా కత్తి కళ్యాణి గారు.
కోటేశ్వరరావు గారిని సన్మానిస్తున్నారు. ఆంధ్రకేసరి యూనివర్సిటీ అసిస్టెంట్ ప్రొఫెసర్ ప్రీతం దేవ్ గారు మన కోటేశ్వరరావు గారిని దుశ్శాలువా బోకెతోటి.
పడమటి గడ్డ పగిలిన గుండు చదువును ఆయుధం చేసి ఆ సంఖ్యలు ఛేదించి సవాలుగా నిలిచావు. అలుముకున్న మట్టి మనుషుల బతుకుల్లో పొద్దుపడిపోయి వారి కన్నీళ్లు తుర సమూహాలను సంఘటితపరిచే ఒక నిలువెత్తు చైతన్యం.
రవిచంద్ర
అందుకో మా బహుజన జేజేలు, అందుకో మా బహుజన జేజేలు.
నాగేంద్ర ఎవరు చదివేవాళ్ళు తీసురా
శ్రీ బోదాల కోటేశ్వరరావు ఐఆర్ఎస్ గారిని అభినందిస్తూ, జిల్లాలో మార్కాపురం మండలం పెదయాచవరం గ్రామంలో బోదాల నాగయ్య వజ్రమ్మ ఆదర్శ దంపతులకు కలిగిన ఏబిఎం హై స్కూల్లో ఉన్నత విద్యను గ్రహించి ఉన్నత ఉద్యోగములో మంచి పేరును సంపాదించుకొని పదవీ విరమణ చేసిన గొప్ప ప్రజాసేవకుడు. పువ్వులతో వికసింపగా ఆ పువ్వుల పుప్ప సోషల్ వెల్ఫేర్ బాయ్స్ హాస్టల్ మరియు బంధుమిత్రులు.
మాట్లాడతారు. దయచేసి రెండు నిమిషాలు అలా కూర్చోండి.
నా మిత్రులు ఇక్కడ ఉన్న ముగ్గురు మిత్రులు ఉన్నారు ఇప్పుడు నాతో పాటు. వాళ్ళు ఒకళ్ళు బైపీసీ, ఒకళ్ళు ఎంపీసీ, ఇద్దరు ఎంపీసీలు, కమలాకరు, రత్నాకర్ ఎంపీసీ, రాజేంద్ర ప్రసాద్ బైపీసీ, నేను ఒక్కనే హెచ్ఈసి వాడిని. కానీ అప్పుడు హాస్టలు, అప్పుడున్న డిసిప్లిను, అప్పుడున్న కల్చర్ రియల్లీ అదే ఆ కల్చరే నాకు ప్రోత్సాహం ఇచ్చి నన్ను అంటే చదువుకోవాలి చదువుకోవాలి అనే కాంపిటీషన్ తీసుకొచ్చింది ఆ హాస్టల్. దానికి ఫస్ట్ దానికి పునాది వేసిన మా సంగీతరావు గారి మాస్టర్కి నిజంగా హృదయపూర్వక ధన్యవాదాలు మాస్టర్. ఎందుకంటే మీరు మీరు హాస్టల్ లోపలికి వస్తున్నప్పుడు భయపడుతూ వెళ్ళిపోయేవాళ్ళు రూములకి. అండ్ మాస్టర్ రావటమే ఇంగ్లీష్లో మాట్లాడేవాళ్ళు, స్టార్ట్ చేసేవాళ్ళు ఇంగ్లీష్లో. మేము అంటే ఆయన ఆయన పిల్లల్లాగానే మమ్మల్ని, ఆయన సొంత బిడ్డల్లాగానే మమ్మల్ని ఆ క్రమశిక్షణతో చదువుకోకపోతే వేస్ట్ అయిపోతారని అసలు ఇట్లా అంటే చాలా చక్కగా అన్నమాట భవిష్యత్తు ఎలా ఉండాలి అని అనేది. ఆయన ఒక వార్డెను, ఇందాక మా రత్నాకర్ చెప్పినట్టు ఆయన వార్డెన్ గారుగా వచ్చారే కానీ ఆయన ఒక ఫాదర్ లాగానే బిహేవ్ చేశారు మా అందరి మీద. సో మాకేంటంటే మా అందరికీ మా పీరు ఉన్న మా హాస్టల్లో ఉన్న వాళ్ళం ఒక సులకన ఉంటుంది, హాస్టల్లో చదివే వాళ్ళంటే చదవరు అయ్యి అని. నేను చెబుతున్నాను, మా చ మా హాస్టల్లో చదివిన ప్రతి ఒక్కడు కూడా ప్రయోజకుడయ్యాడు, ప్రతి ఒక్కడు. అంత చక్కటి వాతావరణం అది. మాకు బువ్వ మామూలు ఉండేది, అన్నం ఎంత ఇది కానీ అంటే ఆ గవర్నమెంట్ ఇచ్చే దానిలో, బట్ చదువుకునే వాతావరణం. మేము సాయంత్రం ఏడు గంటలకి భోజనం అయిపోయిన తర్వాత లై బయట లైట్లు వేసుకొని చాపలు వేసుకొని చదువుకునే వాళ్ళం మేము. చదువు ఎట్లొచ్చింది అని, కాలేజీ ఎట్లుంది ఏంది ఇది ముఖ్యం కాదు, మనం చదువుతున్నామా లేదా, మనం మనం న్యాయం చేస్తున్నామా లేదా అనేది ముఖ్యం. అట్లా చదువుకున్నాం. ఈ ఇట్లా అంటే అందరూ అదే ఇప్పుడు వాడికి విలియం గాడికి ఉద్యోగం వచ్చిందనంటే నా వల్లనే. వాడు ఇప్పుడు వాళ్ళ అయ్య నన్ను వాళ్ళ ఫాదర్ నన్ను తీసుకొచ్చి ఇక్కడ జాయిన్ చేశాడు కదా, వాడు ఈరోజు టీచర్ చేస్తున్నాడు అని అంటే ఇది బాబాయ్ కట్టసియే. వాడికి ఉద్యోగం రాలే, వాడు రాకుండా నాకు తిరుగుతా ఉన్న రోజులు అయ్యి. తిరుగుతున్న రోజుల్లో నేను సూత్రం చెప్పి నేను చేయించి వాడికి, రేయ్ నువ్వు ఇట్టయితే నీకు అవదరా అని వాడికి ఏ చేపించి వాడు ఉద్యోగం వాడికి వాడు ఈరోజు ఉద్యోగం చేస్తున్నాడంటే మనం చెప్పిందే మనం చేసిందే, అర్థమైందా? వాడే కాదు, ఈ మావాడు అక్కడ ఉన్నాడు, ఇంకో మా మా చిన్న ఆయన కొడుకు, వాడు ఇప్పుడు పాండిచ్చేరి యూనివర్సిటీలో చేస్తున్నాడు. వాడికి ఎంక్వైరీ వచ్చేసి ఆఫీస్.
నేషనల్ స్థాయిలో ఆయన ఆడ కూర్చుంటున్నాడంటే, ప్రిన్సిపల్ కమిషనర్ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కూర్చున్నాడంటే వందల వేలాది మంది ఆయన చుట్టూ తిరుగుతున్నారు. ఆయన చూస్తుంటే మాకు గర్వం వేసింది. నా బిడ్డ, మా స్టూడెంట్, కనిగిరి బిడ్డ, ఒంగోలు ఎర్రగడ్డ బిడ్డ ఇంత ముఖ్యంగా ఉన్నాడు అంటే ఎంత గర్వకారణం అని భలే ఆశపడ్డాం మేము. So now that God has, అంటే ఎంతవరకు ఆయన బ్లెస్ చేశాడంటే చాలా వరకు బ్లెస్ చేశాడు. ఈ రోజు రిటైర్డ్ అయ్యి, కానీ ఆయన చూస్తుంటే ఎవరు రిటైర్డ్ అయినా అనుకోరు. నేనే బిత్తరపోయాను, అనేది రిటైర్డ్ కాలేదు కదా ఇంకా అనుకుంటున్నాను. మమ్మల్ని అడిగాడు ఇద్దరు ముగ్గురు, రిటైర్డా ఫెలిసిటేషన్ మాస్టర్ అన్నాడు. రిటైర్మెంట్ ఫెలిసిటేషన్ అంటే అబ్బాయి ఆయన రిటైర్డ్ అయ్యాడు సార్ అన్నాడు. అంటే అంత బాగా శారీరకంగా మానసికంగా మరి ఎన్నో రకాలైనటువంటి అభ్యాసాలను అభ్యసించినటువంటి గొప్ప వ్యక్తి కోటేశ్వరరావు గారు.
అధికారం వచ్చేంత వరకు వాళ్ళకి ఎనబడే లేదు. ఆ బాధ్యతతోటి అన్న ముందుకు పోవాలని చెప్పని మాలా మాదిగల ఐక్యత వైపు వచ్చి అంటే వాళ్ళు ఓట్లని వాళ్ళు వేసుకొని అధికారంలోకి వచ్చేలాగా ఇద్దరు కానీ కలిస్తే ట్వంటీ పర్సెంట్ ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఇరవై శాతం ఉన్న మనం ఎవరో నాలుగు శాతం ఉన్న కమ్ మూడు శాతం ఉన్న కమ్మాసు ఐదు శాతం ఉన్న రెడ్లు అధికారంలోకి ఎలా వస్తారు అనేటటువంటి మాలా మాదిగల ఎజెండా కావాలని మనం ఎప్పుడైతే ట్వంటీ పర్సెంట్ ఓటు బ్యాంక్ ఉంటామో మనతో పాటు ఏ ముస్లింలో కలుగుతాడు, ఏ బీసీలో వాడు, ఏ ఏ ఏ మైనార్టీ బీసీ ఎవరో ఒకడు వస్తాడు, పౌరులకు మనం వస్తాం. అటువైపు నుంచి తీసుకెళ్ళాలి. ఆ తెలుగుదేశం వాళ్ళు ఇచ్చే ఒక సీటు కోసం, వైసీపీ ఇచ్చేవాడు ఒక సీటు కోసం కాకుండా సీఎం మందే, ప్రభుత్వం మందే, మన అనుమతి లేకుండా ఏ గవర్నమెంట్ కూడా ఎవరు కూడా చంద్రబాబు నాయుడు అయినా, జగన్మోహన్ రెడ్డి అయినా, లేకపోతే పవన్ కళ్యాణ్ అయినా మెజార్టీ ఓట్లు మన యొక్క అనుమతి లేకుండా ఎవరు గవర్నమెంట్ ఫామ్ చేయడానికి లేదని ఆ వైపుగా మేధావి కూడా మన పీకే రావు అన్న మన అందరం కలిసి ముందుకి రాజ్యాధికారం.
గారు ఆయన ప్రయాణం చాలా స్ఫూర్తిదాయకం, చాలా మలుపులు చాలా ఉన్నాయి. అంటే కొన్ని నేను కొంచెం దగ్గరగానే చూసిన సందర్భాలు కూడా. ఆంధ్ర యూనివర్సిటీ జీవితం నాకు తెలియదు కానీ ఏపీ స్టడీ సర్కిల్, మేము అప్పుడే సెంట్రల్ యూనివర్సిటీ నుంచి ఏపీ స్టడీ సర్కిల్కి కొత్తగా ఎంటర్ అయ్యాం. అప్పుడు ఆయన ఇంటర్వ్యూకి వెళ్తున్నాడు. అప్పటికే బాగా చదివి చదివి ఆంధ్ర యూనివర్సిటీ నుంచి ఏపీ స్టడీ సర్కిల్కి వచ్చి ఆ సంవత్సరం ఇంటర్వ్యూకి వెళ్తున్నారు. ఇక్కడ మన జిల్లా నుంచి కొంతమంది సుందర్రాజు అని, ఎలీషా అని, ఎలీషా అంటే శర్మ కాలేజీ స్టూడెంట్ ఉన్న ఉన్నారు.